హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఇవాళ వీడియో వచ్చేసి మా రామ్నగర్లో మా అత్తమ్మ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్న పూజ ఏంటంటే ఆండాల్ గోదాదేవి అమ్మవారి తిరు నక్షత్ర మహోత్సవం అండి అమ్మవారి తిరు నక్షత్ర మహోత్సవం అంటే అమ్మవారి జన్మదినం బర్త్డే అనమాట సో ఇది అత్తమ్మ వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు బుధవారం రోజు అనమాట ఈ వీడియో శ్రావణ మాసం థర్డ్ డే అనమాట నాకు గోదాదేవి చాలా బాగా అనిపిస్తుంది అండి ఎందుకంటే తన కొప్పు పైన భలే ఉంటుంది కదా ముత్యాలు వేసుకునే ఇదిగోండి అమ్మవారు ఏంటంటే మా అత్తమ్మ ఇంట్లో పూజ స్టార్ట్ చేసినట్టున్నారు అమ్మవారి విగ్రహాలు అనమాట ఇదిగోండి మా రామ్నగర్లో ఉన్న ఆంటీస్ అందరూ ఇంతమంది వెళ్ళి ఆ రోజు సెలబ్రేట్ చేసుకున్నారనమాట ఏది ఉన్న గోదాదేవిదైనా కృష్ణుందైనా ఆంజనేయ స్వామిదైనా ఆ రోజు ఏ పూజ ఉన్నా ఆ పూజను ఇలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారండి మా హనుమాన్ టెంపుల్లో శ్రీ లక్ష్మి చిరులని సుమాధునివే శ్రీనివాసుని ప్రేమించే చిరులవువే కుంకుమ అర్చనలు పువ్వులు పూజలు తులసీమా చూడు చుండుమా గోదాహారతి మాధారతిని జయ మంగళంబు గలు మమ్మా రామీ జయ మంగళంబు గురు మమ్మా రామణి వేణే

రింగనాధుని ఆ రంగనాథుని స్థానమైన జయ మంగళం భగోను రామ తల్లి మే శ్రీ మార్గ శీర్ష మండూ బదులు प्राशनो मन् पठिन् परमात्मजीनावे जय मङ्गलम्बु गु मम रामतलिवे दरीपेतनि वरङ्गला सभोषे सततम्बु कृपू श्रीमात जय मङ्गलं भुगुणम्मापि तल्लि సో ఇప్పుడు మీరు చూస్తున్నది రామ్నగర్లోని అభయాంజనేయ స్వామి దేవాలయం అండి ఈ దేవాలయంలోనే ఏ పూజలున్నా చేసుకుంటారనమాట ఇప్పుడు ఆండాళ్ళ అమ్మవారిది కానీ కృష్ణునిది కానీ ఆంజనేయునిది కానీ ఇక్కడ ఏంటంటే రామ పరివారం ఉంటుంది అంటే రాముడు హనుమంతుడు లక్ష్మణుడు సీతమ్మవారు ఇలా లోపల దుర్గామాత ముందట లింగము శివరాత్రి కూడా చాలా ఘనంగా జరుగుతుందండి మా టెంపుల్లో లింగోద్భవం కూడా చేసుకుంటారు హనుమాన్ టెంపుల్లో నైట్ ట్వెల్వ్ తర్వాత అభిషేకాలు అలంకరణలు అన్నీ చాలా బాగుంటాయండి మా రామ్నగర్ టెంపుల్లో ఇదిగోండి మా అయ్యవారు యాక్చువల్లీ చేసుకుంది ఈ అమ్మ అనుకుంటాను నాకు తెలిసి ఈ అమ్మనైతే దాదాపు మీకు రెండు మూడు వీళ్ళలో చూసి ఉంటారండి చాలా అసలు ఎంత యాక్టివ్ ఉంటుందంటే అంత యాక్టివ్ ఉంటుందండి సో అప్పటి వాళ్ళు వాళ్ళు తిన్న ఫుడ్తోనే అంత యాక్టివ్ ఉంటున్నారండి ఇప్పుడు మనకైతే అంత లేదు కానీ అప్పటి పాత ఏజ్ వాళ్ళది కొంచెం లైఫ్ స్ట్రాంగ్ ఉందండి ఇప్పుడు మనకైతే ఇప్పుడు నాకత అసలు కొంచెం వర్క్ చేస్తే అనీజీ అయిపోతుంది బట్ ఈ అమ్మనైతే ఏమంటారు తులసి కళ్యాణం కూడా చేస్తారండి నేను ఒక వీడియో పోస్ట్ చేశాను మీకు నాకు ఈ అమ్మని చూస్తున్నైతే అసలు ఒక ఎనర్జీ వస్తుంది అంటే తనే చేస్తుంది కదా మనం ఎందుకు చేయము అనేది అనిపిస్తుంది అండి దగ్గర ീർ നക്ഷത്രം കഥ

చాలా సంతోషమైందమ్మా మీరు అందరూ మాకు ముప్పై సాయంత్రం చేస్తాము ఎప్పుడు ముప్పై నలభై మంది వస్తారు అయితే నాకు ముప్పై భక్తులు సో ఇదండి ఇవాళ వీడియో ఎలా అనిపించిందండి చూసి లైక్ షేర్ కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ అండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం ఇది మా అత్తమ్మ వాళ్ళ పూజ రూమ్లో అండి అమ్మవారు అయితే ముద్దుగా రెడీ చేసి పెడుతుంది అత్తమ్మ మేబీ శ్రావణ శుక్రవారం వస్తుంది కదా దానికోసం రెడీ చేస్తున్నట్టున్నారు సో ఇదండి ఇవాళ వీడియో